హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Cauliflower పచ్చిపప్పు కర్రీ కలిపి కాంబినేషన్ తోటి కర్రీ చేస్తున్నానండి. ముందుగా తయారు చేయ విధానం చేస్తున్నాను. ఒక బాండీలో వాటర్ పోసుకొని కళ్ళుప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ కట్ చేసుకొని పురుగులు ఉన్నాయో లేవో చూసుకొని నీటిలో నీటిలో వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ స్టవ్ మీదే ఉంచాలి. స్టవ్ మీద పెట్టానండి. టెన్ మినిట్స్ వేడి నీటిలోనూ ఈ ముక్కలన్నీ కుక్ అవుతాయి. అప్పుడు ఏమైనా పురుగు ఉన్నా కానీ శుభ్రంగా వెళ్ళిపోతుంది. ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. తాలింపు వేసుకుంటున్నాను. బాండీ పెట్టేసి స్టవ్ మీద తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. తగినంత కళ్ళుప్పు, కర్రీకి తగినంత వేసాను. టమాటాలు కూడా మగ్గిపోతాయండి ఉప్పు వేస్తే ముందుగానే. మూత ఓపెన్ చేసి చూద్దామండి. టమాటాలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయినాయండి. ఉప్పు కూడా వేసాను కదా, ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయని ఉప్పు కూడా వేసేసాను. మగ్గిపోయినాయి. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిపప్పు వేసుకోవాలి. పచ్చిపప్పులో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయండి. అప్పుడప్పుడు కొన్ని కూరల్లో వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. తగినంత పసుపు ఒకసారి కదుపుకొని వేడి నీటిలో ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళన్నీ వాష్ చేసి వేసుకోవాలి.
ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. తగినంత కారం వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూను, నెక్స్ట్ ధనియాల పొడి ఒక స్పూను, మొత్తం కలియబెట్టుకోవాలి. ముక్కలన్నిటికీ ఉప్పు కారం మసాలా పట్టాలి కాబట్టి మొత్తం కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఓపెన్ చేసి చూద్దామండి. గ్లాస్ వాటర్ పోసానండి, ఎక్కువ పోయకూడదు. Glass water correct glass water పోసి సరిపోతుంది. పైన గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుంటున్నాను. Simple and easy and taste curry అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ప్లీజ్ సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe, like and share. Thank you very much.